Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృశ్చిక రాశి వారికి ట్వెల్త్ ఫిబ్రవరి నుంచి ట్వంటీ ఫిబ్రవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి ప్రెజెంట్ చతుర్థ శని గోచరం అయితే జరుగుతుంది. ఆ చతుర్థ శని లోపల ప్రత్యేకంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే చతుర్థ స్థానంలో సూర్యుడు అదే రకంగా బుధుడు ఉండబోతున్నాడు. సూర్యుడు అదే రకంగా బుధుడు ఉండబోతున్నాడు. మరి మీ జాతకం లోపల పంచమ స్థానంలో కనుక చూసుకున్నట్లయితే రాహు అదే రకంగా శుక్రుడు ఉండబోతున్నాడు. వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంతాన వ్యక్తిగత జీవితం లోపల, అంటే వృశ్చిక రాశి వారి ప్రథమ సంతానం గురించి చెప్తున్నా. ప్రథమ ప్రథమ సంతానం వ్యక్తిగత జీవితం లోపల మంచి స్థాయికి వెళ్ళే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. మీ ప్రథమ ప్రథమ సంతానం సంబంధించిన విషయాల లోపల ఒక శుభవార్త అయితే మీరు వినే అవకాశాలు అయితే ఎక్కువగా రాబోయే రోజుల్లో ఉండబోతుంది. సెకండ్ పాయింట్, చతుర్థ స్థానం లోపల దశమాధిపతి ఉండడం వల్ల ఎవరైతే వాస్తు కావచ్చు, ఎవరైతే ప్రత్యేకంగా కన్స్ట్రక్షన్స్ కావచ్చు, ఎవరైతే బిల్డింగ్ మెటీరియల్ కావచ్చు, ఎవరైతే హోటల్ మేనేజ్మెంట్, ఎవరైతే అంటే ఎవరైతే ఫ్యామిలీకి సంబంధించిన బిజినెస్ చేస్తున్నారో, హోమ్కి సంబంధించిన బిజినెస్ చేస్తున్నారు, ఎవరైతే భూమికి సంబంధించి బిజినెస్ చేస్తున్నారో అలాంటి వారికి చేసే పని లోపల కాస్త గుర్తింపు వచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. గుర్తింపు అంటే ఎలాంటిది? ఈ రోజు చేయగానే రేపు మార్నింగ్ వచ్చుద్దా అంటే కాదు. ఈ టైం లోపల మీరు ఎక్కువగా పని చేయబోతున్నారు. చెప్పాల్సింది ఏంటంటే మీరు ఎక్కువగా పని చేయబోతున్నారు రాబోయే రోజుల్లో. అంటే ఇంతకుముందు పని చేయలేదా అంటే ఇంతకుముందు పని చేశారు, కానీ రాబోయే రోజుల్లో మీకు ఇంకెక్కువ పని చేయాల్సి వస్తుంది, మీకు ఇంకా ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది, మీ మనసు ఇంకా ఎక్కువ అక్కడ పెట్టాల్సి వస్తుంది, మీ బుద్ధిని ఇంకా ఎక్కువ అక్కడ పెట్టాల్సి వస్తుంది. ఇది బాగుంటుందా బాగుంటుందా అంటే తప్పకుండా బాగుంటుంది, తప్పకుండా బాగుంటుంది. కాస్త మనసులో ఒక రకమైన తెలియని నెగటివ్ ఫీలింగ్స్ వస్తుంటాయి, తెలియని నెగటివ్ ఫీలింగ్స్ వస్తుంటాయి. ఎలాంటి ఫీలింగ్ తెలుసా? అరే మనకు ఆ పని చెప్పారు, మనం ఇంకా పని పూర్తి చేయలేదు, ఆ పని ఎప్పుడు అవుతుందో, ఆ పని ఎప్పుడు అవుతుందో. మనసులో ఒక్కటే ఫీలింగ్ ఏంటంటే ఆ పని ఎప్పుడు అవుద్ది, మనది మనం అనుకున్న పని ఎప్పుడు అవుద్ది, దీని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. మరి మనసులో భయం కూడా అదే ఉంటది, ఆ పని అవుతుందా అవ్వదా, అవుతుందా అవ్వదా. Because ఎందుకంటే మీ అష్టమాధిపతి కూడా చతుర్థ స్థానంలో ఉండడం వల్ల అది అవ్వడం కామన్, స్వాభావికం, దాన్ని ఇదేం కాదు. ఇంకొకటి ఏంటంటే మీ ఏకాదశాధిపతి, మీ ఏకాదశాధిపతి కూడా బుధుడు చతుర్థ స్థానంలో ఉండడం వల్ల మదర్ హెల్త్కి సరిగ్గా ఉండదు, మదర్ హెల్త్కి సరిగ్గా ఉండదు. మీ కుటుంబం లోపల వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబం లోపల ఎవరైనా సోషల్ సర్క్ సోషల్ ప్రభావం ఎక్కువ ఉంటుంది. అంటే ఎలా తెలిసి తెలుసు ఎగ్జాంపుల్ తెలుసుకోండి. మీ ఇంట్లో ఏదో మీరు మంచి పని చేస్తున్నారు, మీ మీరు చాలా సంతోషంగా ఉన్నారు, కానీ బయట వాళ్ళు వచ్చి ఏదో ఒక మాట చెప్పారు, అరే ఇది ఇలా చేయ చేయాలి, మీరు తప్పు చేశారు, ఇది ఇలా చేయకూడదు, మీరు ఇప్పుడు ఇలా అవుతారు, అలా అవుతారు అంటే మీ ఇంట్లో ఇంట్లో ఉన్న వ్యక్తుల కన్నా ప్రభావం బయట వాళ్ళు అయితే చెప్తారు పుకార్లు, దానికి ఎక్కువ మీ ఇంట్లో కాస్త వాతావరణం ఏదైతే ఉంటుందో అది కాస్త కాలుష్యం లాంటి అవుతుంటది. కానీ మీరు దాన్ని ఏం భయపడకండి, అంత మీరు ఏం మనసు పైన తీసుకోకండి. మీరు చేయాల్సింది ఒకటి ఏంటంటే మీ వర్క్ పైన కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. మనసులో రకరకాలుగా ఆలోచనలు వస్తుంటాయి. ఒకసారి ఇది చేయాలి, ఇప్పుడు చేస్తున్న పని వదిలేసి మళ్ళీ ఇంకోటి చేయాలి ఆలోచనలు వస్తుంటాయి. అలా ఏం చేయకండి. మీరు చేస్తున్న పని కన్సిస్టెన్సీ చేస్తూ మీరు ముందుకెళ్ళండి, బాగుంటుంది. భయం ఇక్కడ ఇబ్బంది ఏదైనా ఉందా అంటే ఒకటి చతుర్థ స్థానం లోపల అష్టమాధిపతి ఉండడం వల్ల మీరు ఎక్కడ ఏ చోట అయితే ఉన్నారో ఆ చోటు మీరు కనుక ఇంట్లో ఎక్కువ ఉన్నట్లయితే కాస్త వాతావరణం సరిగ్గా ఉండదు. అనవసరమైన విషయాలకి కలహాలు అవ్వడము, మీరు ఏదో చెప్తే ఇంట్లో వాళ్ళు వేరే ఏదోగా అర్థం చేసుకోవడము, లేకపోతే మీరు ఇంట్లో ఉన్న వాతావరణం చూసి సంతోషం ఉండకలేకపోవడము, చాలా రోజు ప్రయత్నిస్తున్నారు మనం ఇంట్లో ఉండి చాలా ఇదైంది కాస్త బయటికి వెళ్ళి రావాలి, ఇలాంటి ఫీలింగ్ అయితే రావడం కలుగుతుంది స్వాభావికం రాబోయే రోజులు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ రాశి పైన ప్రెజెంట్ గమనించినట్లయితే ఇక్కడ రాహు సంబంధం ఉంది, శాటర్న్ సంబంధం ఉంది, దేవగురు బృహస్పతి కూడా సంబంధం ఇక్కడ కనబడుతుంది. దేవగురు బృహస్పతి సంబంధం కూడా ఇక్కడ మీకు కనబడుతుంది. కాబట్టి ఇది ప్లస్ మైనస్ అంటే చూసుకుంటే ప్లస్, నేను దాన్ని మైనస్ ఏమన్నాను, ఎందుకంటే గురు సంబంధం పంచమాధిపతి సంబంధం లగ్నం మీద ఉన్నట్లయితే వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రథమ సంతానం అధికారం ప్రెజెంట్ ఎక్కువ కనబడుతుంది. సపోజ్ మీరు ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నట్లయితే మీ పైన ఎక్కువ ప్రభావం కనుక చూడాల్సి అనుకున్నట్లయితే ఒకటి మీ మదర్ది ఎక్కువ ఉంటుంది ప్రభావం, రెండోది మీ ప్రథమ సంతానం ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇది ప్రభావం అయితే మీరు చూడగలుగుతారు. ఇది ప్లస్ మైనస్ అంటే ప్లస్ ఒక రకంగా, అంత మరి ఇది కావద్దు మీరు. ఇంకొక విషయం మీరు గమనించండి, ఇక్కడ మీ రాశి నుంచి అష్టమ స్థానంలో కుజుడు ఉన్నాడు. ఇక్కడ ప్రెజెంట్ ఆపరేషన్ కి సంబంధించిన ఏదైనా ఏదైనా పని కనుక చేయాలనుకుంటే అస్సలు చేయకండి. ఆపరేషన్ ఏదైనా ఉన్నట్లయితే దాన్ని వాయిదా చేయడానికి ప్రయత్నించండి, దాన్ని వాయిదా చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ పీరియడ్లో మీరు ఏదైనా ఆపరేషన్ కనుక చేసుకున్నట్లయితే అందులో ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఆపరేషన్ సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం కనిపించలేదు. కాదు మాకు ఇంకా చాలా ఇంపార్టెంట్ తప్పనిసరిగా కనుక చేయాల్సి ఉన్నట్లయితే ఆపరేషన్ ఏదైనా మంచి ముహూర్తం చూసుకొని మీ తారాబలం చంద్రబలం చూసుకొని అప్పుడు మంచి హోరలో మీరు ఆపరేషన్ చేసుకోండి, పర్వాలేదు. కానీ నా అభిప్రాయం ఏంటంటే ఎక్కువ శాతం కాస్త చూసుకొని చేస్తే బాగుంటుంది. కొందరు ఏంటంటే ఇది చూడకుండా చేసుకుంటారు, తర్వాత ఫెయిల్ అవుద్ది. అప్పటికప్పుడు బాగుంటుంది, దాని గురించి తప్పు పట్టట్లేదు. తర్వాత ఎప్పుడో మళ్ళీ దాన్ని అంటే అరే మీరు అప్పుడు వేసారు కానీ సరిగా అవ్వలేదు, అప్పుడు మళ్ళీ ఇంకోసారి చేయాల్సి వస్తుంది, దాని గురించి చెప్పాల్సి వస్తుంది. ఇంకొక పాయింట్ చూసుకుంటే వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో కాస్త మనసులో ఒక రకమైన తెలియని భయం అయితే ఏర్పడబోతుంది. అని కాస్త ఫ్యామిలీ లోపల సరిగా ఉండట్లేదు అని డబ్బుకి సంబంధించిన విషయాల లోపల కాస్త మనసులో ఒక రకమైన భయం అయితే ఉండబోతుంది. ఎలాంటి డబ్బు అది తెలుసుకోండి. మీరు ఇతపూర్వం ఎవరికో డబ్బు ఇచ్చారు, ఆ డబ్బు ఇంకా రావట్లేదు, దానికి సంబంధించిన భయం ఉంటుంది. మీకు రావాల్సిన డబ్బు గురించి కాదు, మీరు ఎవరికైతే డబ్బు ఇచ్చారో ఆ డబ్బు ఇంకా రావట్లేదు, ఇచ్చిన డబ్బు, దానికి సంబంధించిన మీకు భయం అయితే కనబడుతుంది. ఇంకొక విషయం మీరు గమనించినట్లయితే రాశి నుంచి పంచమ స్థానంలో రాహు, అదే రకంగా శుక్రుడు ఉండడం వల్ల క్రియేటివిటీ లోపల ఎవరైతే, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. పని చేస్తున్నారో క్రియేటివిటీ అంటే ఫ్యాషన్ డిజైనర్ కావచ్చు, హోటల్ మేనేజ్మెంట్ కావచ్చు, ఏదైతే ప్రత్యేకంగా లగ్జరీ ఇల్లుకి కాస్త డెకరేషన్ చేయాల్సిన ఏవైతే ఈవెంట్స్ ఉంటాయి, ఇప్పుడు చాలా ఈవెంట్స్ అలాంటి దానిలో కూడా ఈవెంట్స్ చాలా వెళ్ళాయి. ఇప్పుడు ఎవరైతే ఆ పని చేస్తున్నారో వాళ్ళకి బాగుండబోతుంది. కాస్త క్రియేటివిటీ లోపల మీ మైండ్ ఎక్కువ దాన్ని బిజీగా పెట్టడానికి ప్రయత్నించండి. ఖాళీగా దిమాక్ అస్సలు మీరు పెట్టుకోకండి. ఇక కేటగిరీ ఎలా ఉండబోతుందో చూసుకుందాం. సప్తమ స్థానంలో గురువు ఉండడం వల్ల ఓకే మీకు బాగుంటుంది. మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ మాట ఎక్కువ వినండి, పర్వాలేదు. హెల్త్ పరంగా చూసుకుంటే Vruschika Rasi వారికి కాస్త ఎవరైతే హార్ట్కి సంబంధించిన పేషెంట్స్ ఉన్నారో, హార్ట్కి సంబంధించిన పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అంత సరిగ్గా ఉండదు. అది కాస్త చూసుకోండి. అంటే ఎక్కువ మీరు ఎండ లోపల ఎక్కువ తిరగకండి, ఎండ లోపల ఎక్కువ తిరగకండి, కాస్త వేడి ఒంట్లో ఎక్కువ పెరిగే అవకాశం అయితే కనబడుతుంది. కాస్త ఆడవాళ్ళకి ప్రత్యేకంగా స్టొమక్ ప్రాబ్లం పెరిగే అవకాశం అయితే కనబడుతుంది. ఇంకొక పాయింట్, ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళకి ఎలా ఉందంటే జాబ్ చేసే వాళ్ళకి పర్వాలేదండి. కాస్త మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో ఆ చోటు కాస్త భయం అయితే కనబడుతుంది. భయం అంటే అలాంటిది ఇలాంటి భయం కాదు, నార్మల్ భయం, నార్మల్ భయం. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే తెలుసుకోండి, మీ షష్టాధిపతి అష్టమ స్థానంలో ఉన్నాడు కుజుడు.
మీ షష్టాధిపతి అష్టమ స్థానంలో ఉండడం వల్ల కాస్త జాబ్కి సంబంధించిన విషయంలో కూడా భయం ఉంటుంది. జాబ్ ఉన్న జాబ్ వదిలేసి వేరే జాబ్లో వెళ్ళడం ఇలాంటి కనుక పెట్టుకున్నట్లయితే దాన్ని వదిలేయండి. ఇప్పుడు ఎలాంటి జాబ్ మార్పులు అస్సలు మీరు చేయకండి, లేకపోతే ఇబ్బంది అవుద్ది. ఆర్థిక పరంగా అయితే పర్వాలేదు, ఆర్థిక పరంగా బాగుంటుంది, డబ్బు మీకు వచ్చుద్ది. కానీ డబ్బు మీ దగ్గర ఆగదు, డబ్బు ఖర్చు అయిపోతూనే ఉంటుంటది. ఏదో చేద్దామంటే ఏదో చేద్దామని చెప్పే కన్నా డబ్బు ఆగిన తర్వాత ఏదో పని వచ్చుద్ది, మళ్ళీ కొత్తది మొదలు పెట్టాలని ఖర్చులు అవుతుంది. కానీ డబ్బు ఇప్పుడైతే ప్రెజెంట్ అయితే ఆగదు. బిజినెస్ పరంగా ఎలా ఉందంటే బిజినెస్ పరంగా బాగుంది. బిజినెస్ పరంగా ఏమంటే అంత ఇది లేదు, బిజినెస్ పరంగానే పర్వాలేదు, బాగుండబోతుంది. కాస్త మీ బిజినెస్ లోపల కొత్త కొత్త వ్యక్తుల పరిచయం కనబడుతుంది. బిజినెస్ కొత్త బిజినెస్ మొదలు పెట్టాలి, ఏదో ఒక రకమైన కాస్త బుద్ధిలా మార్పు అవుతుంటే చూడండి. ఎందుకంటే మీ సప్తమ స్థానంలో పంచమాధిపతి ఉన్నాడు. ధనాధిపతి పంచమాధిపతి సప్తమంలో ఉంటే అవుతుందని తెలుసు వీళ్ళకి. ఏదో చేయాలి, ఏదో పెట్టాలి, మనకంటే ఏదైనా ఉండాలి. ఇది పురుగు ఏదైతే ఉందో పురుగు ఊకే తింటూ ఉంటుంటది. కానీ ఈ టైంలో ఏం చేయకండి, ఉన్నది ఎలా దాన్ని క్యారీ చేస్తూ ముందుకెళ్ళండి. ఫ్యామిలీ పరంగా బాగుంటుంది. కాస్త ఫ్యామిలీ లోపల బాధ్యతలు పెరుగుతాయి. ఫ్యామిలీ లోపల ఒక రకమైన కాస్త ఏంటంటే ధార్మిక చిక్కు లోపల మీరు ఇరికే అవకాశం కనబడుతుంది. ఎందుకు అలా చెప్తున్నా? చతుర్థ స్థానం ఇది మన కుటుంబ స్థానం. చతుర్థ స్థానం మన ఇంట్లో ఎన్ని మంది అయితే ఉంటారో దానికి సంబంధించి. ఇక్కడ సూర్యుడు అదే రకంగా శని ఉన్న తర్వాత అవుతుందని తెలుసా, మిమ్మల్ని ఎవరు డామినేషన్ చేయలేక ప్రయత్నిస్తుంటారు. మీ ఇంట్లో కోడలు కావచ్చు, మీ ఇంట్లో మీ కూతురు కావచ్చు, లేకపోతే మీ హస్బెండ్ కావచ్చు. ఇంట్లో మీకు అనిపిస్తుంటది నన్ను ఎవరో తొక్కినట్టు అనిపిస్తుంటది, నన్ను ఎవరో బంధించినట్టు అనిపిస్తుంటది. అలాంటి మీకు ఫీలింగ్ అవుతాయి. ఎందుకు అలా అంటే అష్టమాధిపతి కూడా తోడుగా ఉన్నాడు చతుర్థాధిపతి వెంట. ఇది కాస్త భయంగా ఉంటుంది. అని మనసులో ఒక రకం ఏంటంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి సంబంధించిన మనసు, వాళ్ళకి సంబంధించిన విషయాలు మీ మనసులో ఎక్కువ బాధపడుతుంటారు. ఇది ఒకటి తెలుసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే విద్యార్థులు విద్యార్థులకు చూడండి బాగుంది టైం, విద్యార్థులకు టైం బాగుంది. మంచి చదువు అయితే మీరు చదువుకున్నట్లయితే బాగుంది. టైంని ఉపయోగించండి. మీరు అనవసరమైన చోటు బిజీ ఉండే కన్నా మంచి టైం కేటాయించండి, మంచి చోటు మంచిగా అవుద్ది. ఒక రకంగా చెప్పండి బాగుందా బాగాలేదా అంటే కాస్త మానసికమైన ఒత్తిడి అయితే తప్పకుండా ఉండి తీరుద్ది. కాస్త ఒక విషయం తెలుసుకోండి, ద్వాదశాధిపతి పంచమ స్థానంలో ఉండడం వల్ల ఎవరైతే గర్భవతి మహిళలు ఉన్నారో కాస్త డాక్టర్ ఎలా అయితే చెప్తారో ఆ రకంగా మీరు ఉండడానికి ప్రయత్నించండి. అని దాంపత్య జీవితం ఎలా ఉంది చూసుకున్నట్లయితే చూడండి, మీ రాశి నుంచి సప్తంలో గురువు ఉండడం వల్ల, ఈ సప్తమాధిపతి పంచమంలో రాహు ఉండడం వల్ల కాస్త మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. కొన్ని కొన్ని విషయాల లోపల నెగటివ్ అయ్యా అంటే నెగటివ్ మొత్తం అని చెప్పలేను, మీరు ఏదో చెప్తారు వాళ్ళు వేరేలా అర్థం చేసుకుంటారు, ఇలా అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. ఎందుకంటే చతుర్థ స్థానం బలహీనంగా ఉండడం వల్ల అవుద్ది. కానీ ఎవరైతే వాస్తు చేస్తున్నారో వాళ్ళకి చాలా బాగుంటుంది, ఎవరైతే రియల్ ఎస్టేట్లో ఉన్నారో వాళ్ళకి చాలా బాగుంటుంది, ఎవరైతే కన్స్ట్రక్షన్స్ బిల్డింగ్ మెటీరియల్స్ ఎవరైతే చేస్తున్నారో బిల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగుంటుంది. కాస్త వర్క్ ప్రెషర్ ఎక్కువ అయితే మీకు పెరిగి తీరుద్ది.
పరిహారం ఏదైనా చేయాల్సిన అవసరం ఉందా అంటే ప్రతిరోజు హనుమాన్ చాలీసా పదకొండు సార్లు చదవండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పదకొండు సార్లు మీరు చదవండి, బాగుంటుంది. ఇక ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో వృశ్చిక రాశి వారికి సంబంధించిన మేము వీడియోలు కొత్త కొత్త చేస్తుంటాము, మీరు చూడగలుగుతారు. అని ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వలేకపోతే తప్పకుండా ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి ఫాలో అవ్వండి. ఆస్ట్రో సోమ్ సుందర్ అని టైప్ కొడితే అక్కడ నా పేరు వచ్చింది. అని ఏదైనా మీరు చెప్పాలనుకున్నట్లయితే తప్పకుండా కింద కమెంట్ మీకోసమే ఉంది, కమెంట్ చేయడానికి మీరు ప్రయత్నించండి. ప్రెజెంట్ ఒక వృశ్చిక రాశి ఒక మాట చెప్తా, మీకు నిజంగానే అది ఉందా లేదా నాకు ఒక మాట చెప్పండి. పంచమ స్థానంలో రాహు అదే రకంగా శుక్రుడు ఉండడం వల్ల డబ్బుకి సంబంధించిన విషయాల లోపల మనసులో, నేను బయట చెప్పట్లేదు, మనసులో అదే రకంగా బుద్ధిలో చాలా చాలా ఒకటి ఆవేశం పెరుగుతుంది. ఏదేమైనా కానివ్వండి, డబ్బు సంపాదించాలి, లేకపోతే మన వాల్యూ ఉండదు. ఇది మీతోటి ఇది నిజంగానే అవుతుందా లేకపోతే అవ్వట్లేదా నాకు అది చెప్పండి. ఇది అందరికి అవుతుంది, నాకు తెలుసు, నేను మీకు అనట్లేదు, అందరికి అవుతుంది, కానీ మీకు ఎక్కువగా అవుతుంది, మీకు ఎక్కువగా అవుతుంది. ఇది అవునా కాదని మీ కింద కింద కమెంట్లో మీరు తప్పకుండా చెప్పడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత.